జై శ్రీమన్నారాయణ.
సుమంత్రుడు మనస్సులో అనుకుంటున్నాడు, రామాభిషేకమైతే ఆగలేదు అమ్మయ్య అనేటటువంటి ఆ సంతోషముతోని సుమంత్రుడు దశరథుడి యొక్క అంతఃపురములో నుంచి రాముడి దగ్గరికి వెళ్ళటము కోసమని బయటికి వచ్చి చూశాడు. ఒక్కసారి బయట సముద్రములాగా ఉంది జనసందోహమంతా. చాలామంది బ్రాహ్మలున్నారు, వశిష్ఠ మహర్షి ఉన్నాడు, మంత్రులున్నారు, సేనలున్నాయి, బంగారు కలశాలు, వెండి కలశాలు, సింహాసనం, పవిత్రమైన జలాలు, గంగా జలం, యమునా జలం, గోదావరి జలం, కావేరీ జలం, బ్రహ్మావర్త సరస్సులో నుంచి తెచ్చిన జలం, నైమిషారణ్యము నుంచి తెచ్చిన జలం, రుద్రావర్తాది సరస్సులో నుంచి తెచ్చిన జలాలు, గండకీ నది నుంచి తెచ్చిన జలాలు, సోనా నది నుంచి తెచ్చిన జలాలు, సకల సముద్ర జలాలు అన్నీ రాముడికి పట్టాభిషేకము చేయటము కోసము సిద్ధంగా ఉన్నాయి. బంగారు వెండి కలశాలన్నీ మెరిసిపోతూ ఉన్నాయి. చాలామంది పెద్ద పెద్ద రాజులంతా వచ్చి ఉన్నారు. అలా వారెప్పటి నుంచో అక్కడే ఉండి ఇంతమంది మేము వచ్చినప్పటికీ దశరథ మహారాజు ఇంకా బయటికి రావటము లేదే అని అనుకుంటూ ఉన్నారు. అట్లాంటి ఆ రాజులందరి దగ్గరికి వెళ్ళి సుమంత్రుడు, అయ్యో మరి రాజుగారు వీరిని కలవడం కోసము రాకుండా అక్కడే లోపలే ఉంటే వీళ్ళంతా ఎంత బాధపడతారో అని మళ్ళీ ఈ రాజులందరికీ కూడా సుమంత్రుడే స్వయంగా చెబుతూ ఉన్నాడు, మీరందరూ వచ్చారని దశరథ మహారాజు గారికి తెలియదు. ఇదిగో మళ్ళీ నేను ఇప్పుడే లోనికి పెడతాను, నేను రాముడిని తీసుకొని రావటం కోసమని వెడుతున్నాను, కానీ మీరొచ్చారన్నటువంటి విషయం చెప్పడానికి మళ్ళీ వెంటనే లోనికి వెళ్ళి దశరథ మహారాజుకి మీరంతా వచ్చారని ఆ విషయం చెప్పి మళ్ళీ వస్తాను అంటూ సుమంత్రుడు రాముడి దగ్గరికి వెళ్లకుండా మళ్ళీ దశరథ మహారాజు అంతఃపురంలోనికే వస్తూ ఉన్నాడు. మళ్ళీ సుమంత్రుడు దశరథ మహారాజుని మేలుకొలుపు చేయటం కోసము లోనికి వచ్చి మేలుకొలుపు చేస్తూ ఉంటే దశరథ మహారాజు అంటూ ఉన్నాడు, ఓ సుమంత్ర, రాముడిని తీసుకొని రమ్మని నా ఆజ్ఞగా కైకేయి చెప్పింది కదా, మరెందుకు వెళ్ళలేదు? ఎందుకు నా ఆజ్ఞని ఉల్లంఘిస్తున్నావు సుమంత్ర?
వెళ్ళు, వెళ్ళి రాముడిని తీసుకొని రా అంటూ మళ్ళీ దశరథ మహారాజు గట్టిగా ఆజ్ఞాపించేసరికి సుమంత్రుడు వెంటనే బయలుదేరాడు. బయలుదేరి అందరినీ దాటుకుంటూ శ్రీరామచంద్రుడి భవనాన్ని చేరుకుంటూ ఉన్నాడు. తతో దదర్శ రుచిరం కైలాస శిఖర శిఖర ప్రభం. అద్భుతమైనటువంటి కైలాస శిఖరములాగా, దేవేంద్రుడి భవనములాగా కాంతిమంతముగా ఉన్నటువంటి అదిగో రామభవనాన్ని చూస్తూ ఉన్నాడు సుమంత్రుడు. రామభవనాన్ని చేరుకుంటూ ఉన్నాడు సుమంత్రుడు. అందముగా అలంకరించినటువంటి రామచంద్రుడి భవనములోనికి రాముడి పట్టాభిషేకం కోసము రామా నిన్ను మీ నాన్నగారు రమ్మంటున్నారు అని చెప్పేటటువంటి విషయాన్ని చెప్పటము కోసమని సుమంత్రుడు లోపలికి వెడుతూ రాముడిని ఎప్పుడెప్పుడు చూస్తానా అంటూ రామభవనపు అలంకారములన్నీ చూస్తూ ఒళ్ళంతా పులకరించిపోతోంది సుమంత్రుడికి. మెల్లిగా వెడుతూ ఉన్నాడు, రాముడి భవనంలోనికి వెడుతూ ఉన్నాడు. సీతారామచంద్రులని మనసులో ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని మనమంతా కలిసి గానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.